ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు దిక్కుదోచని పరిస్థితిలో ఏం చేయాలో తెలియక యథా రాజా తదా ప్రజ అని వాళ్ళ నాయకుడు ఏమో చెప్తే కార్యకర్తలుగా చలామణి అవ్వడం కోసం ఇక్కడ కింది స్థాయిలో ఏదో ఒకటి కార్యక్రమాన్ని నెత్తికెత్తుకుంటా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా రైతు పోరుబాట అంట, రైతులకి ఏది గిట్టుబాటు ధర లేదంట, రైతుల కోసం ఏదో సేవ చేస్తా ఉన్నట్లుగా ఈరోజు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నిజానికి మీ నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న చెప్పాడు ఆయన, హెరిటేజ్లో అంట ఉల్లిపాయలు ముప్పై ఐదు కేజీలు అమ్ముతున్నారంట. నిజానికి ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. హెరిటేజ్ అనే కంపెనీలో చంద్రబాబు నాయుడుకి సంబంధించిన హెరిటేజ్ కంపెనీ పాలు పెరుగు అమ్ముతుంది, ఉల్లిపాయలు అమ్మరు. కనీస పరిజ్ఞానం లేకుండా, ప్రజలు ఏమనుకుంటారో అనే కనీసం విషయ పరిజ్ఞానం లేకుండా ఈ విధంగా మాట్లాడి తన కార్యకర్తలను కూడా తప్పుదారి పట్టిస్తున్నారు. ఇప్పుడు యూరియా సమస్య అంటున్నారు. యూరియా లక్షణంగా కలెక్టర్ పర్యవేక్షణతో గ్రామ స్థాయి వరకు పర్యవేక్షణ చేసి ఇవ్వాలని చెప్పి మళ్ళీ రెండోసారి బ్రెజిల్ నుండి తెప్పించి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా రైతు భరోసా కేంద్రాల వద్ద ఇస్తున్నారు. ఒక లారీ లోడ్ అయిపోతే తిరిగి మళ్ళీ ఇంకో లోడ్ తెప్పిస్తారు. పదహైదు రోజుల్లో మొత్తం సెటరేట్ అయిపోతుంది. అంటే మడి కలుపు తీసే దశకి, వరి చిరుపొట్ట దశకు వచ్చేసరికి రైతులకు ఎట్టి పరిస్థితుల్లోనూ యూరియా కొరత లేకుండా చేస్తారు. తర్వాత గిట్టుబాటు ధర అంటున్నారు. మరి మీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఏ విధంగా గిట్టుబాటు ధర కల్పించారు అని మేము అడుగుతున్నాం. టమాటా రైతులు రోడ్డు మీద పారబోశారు, పక్కన పారబోస్తే పట్టించుకునే నాదుళ్ళే. ఆయన తంబలపల్లి వచ్చినాడు ఒకసారి, వచ్చి ఏం చెప్పాడు? ధరల స్థిరీకరణ ఇది చేస్తాను, మూడు వేల కోట్లతో చేస్తాను, టమాటా రైతులను ఆదుకుంటాను, రేటు తగ్గిపోయినప్పుడు గిట్టుబాటు ధర కల్పిస్తాను అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. కల్పించారా? ఒక్క రోజైనా మీరు రైతులకు, టమాటా రైతులకు ఆదుకుని కల్పించారా, ధర ధర కల్పించారని అడుగుతున్నాం. కలపలే. మేము పొగాకు రైతు చెడిపోతున్నాడని, పొగాకు రేటు డౌన్ అయిందని మేము గిట్టుబాటు ధర కల్పించాం. మీరు మళ్ళీ ఆ తర్వాత పోయి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆడపోయి రాజకీయం చేసి ఆ బ్లేడ్ బ్లేడ్లు కూడా అన్ని ఎత్తుకొని పోయారు. ఆ తర్వాత మొన్న బంగారుపాలెం వచ్చాడు. బంగారుపాలెంలో ట్రాక్ లోన్లు పెట్టుకున్నారు వైసీపీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి వచ్చే ముందు రోడ్లో పోసినారు మూడు ట్రాక్ లోన్లు. దానికంటే ముందే మేము ఒక కిలోకు నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఫ్యాక్టరీలకు ఆదేశించాం. ఆ డబ్బులు కూడా ఈరోజు ఈరోజు రేపు రైతుల అకౌంట్లో పడే పరిస్థితి వచ్చింది. రిలీజ్ చేశారు గవర్నమెంట్ వంద కోట్ల పైచిలుకు. ఈ విధంగా రైతులను ఆదుకునే కార్యక్రమం చేశాం. అదేవిధంగా ఉల్లి, మొన్న కర్నూలు జిల్లాలో ఉల్లిపాయలు ధరలు తగ్గిపోయినాయంటే మీకంటే ముందు మేము రెస్పాండ్ అయ్యి పన్నెండు వందల క్వింటాల్ లెక్కన మేము కొనుగోలు చేస్తున్నాం. ఈ విధంగా ప్రభుత్వం మీకంటే ముందు స్పందించి రైతులకు తగ్గిపోతే రైతుల పక్షాన నిలబడి ప్రభుత్వం అన్ని విధాల అండగా ఉండి ఆదుకుంటా ఉంటే మీరు మీ ఉనికి కోసం ఈరోజు పోరాటాలు చేస్తున్నారు. నిస్సార్ అహ్మద్ గారు నిద్ర లేచినప్పటి నుండి అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఒక్క నిజం కూడా చెప్పడం లే. ముందు ఇంజనీర్గా ఉన్నప్పుడు నిజాయితీగా ఉండే మంచి మనిషే, ఈ పార్టీలో చేరి సవాసు దోషము అన్ని అబద్ధాలే చెప్తున్నారు. కాబట్టి నిజాలు తెలుసుకోవాలా, ప్రజలంతా నిజాలు తెలుసుకుని ఉండాలని చెప్పి తెలియ తెలియజేస్తున్నారు.